ఇరవై రెండవ అధ్యాయము సామెతలు నాలుగవ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఐశ్వర్యమట, ఘనతట, జీవమట దేనివల్ల వస్తాయి? యెహోవా యందు భయభక్తులు ఉంటే వస్తాయి. ఇప్పుడు తండ్రులు తల్లులు జాగ్రత్తగా వినండి. నీ పిల్లలను ఆస్తికి కర్తలుగా చేయాలి అని అంటే ఐశ్వర్యము, ఘనత, జీవము ఎవరిస్తారు? దేవుడిస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? ఆయన యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు. ఇప్పుడు నీ బిడ్డలను నువ్వు ఆస్తికి కర్తలుగా చేయాలి అని అంటే మొదటిగా వారిని ఏం చేయాలి? దేవునికి పరిచయము చేయాలి. ఎందుకు? ఒక వ్యక్తికి ఐశ్వర్యం కావచ్చు, ఘనత కావచ్చు, జీవము కావచ్చు, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటేనే సాధ్యమవుతుంది. మంచివాడివా అయితే నీ పిల్లలకు దేవుణ్ణి పరిచయం చేయి. సుజానా వెస్లీ అనగా జాన్ వెస్లీ తల్లి. ఆ తల్లి ఎంత అద్భుతంగా తన బిడ్డలను పెంచిందో. తనకు పద్నాలుగు మంది పిల్లలు. ఎంతమంది? ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క గంట సేపు ప్రార్థన చేసేదట. ఎంతసేపు? గంట సేపు ప్రార్థన చేసేదట. ఈరోజు నీకు ఒక్క కొడుకున్నాడు, ఒక్క కూతురు ఉంది, పట్టుమని పది నిమిషాలు ప్రార్థన చేయటల్లా. మళ్ళీ నువ్వు తల్లివి తండ్రివి, ఐదు నిమిషాలు ప్రార్థన చేయటల్లా నీ బిడ్డల కోసం. ఒక్కొక్క బిడ్డ కోసం ఒక్కొక్క గంట సేపు ప్రార్థన చేసింది. ఫలితం తెలుసా? జాన్ వెస్లీ. మెథడిస్టు సంఘాలు ఉన్నాయి కదండి, మనం మన చుట్టూ మెథడిస్టు సంఘం మెథడిస్ట్ సంఘం అంటాం కదా. ఆ మెథడిస్టు సంఘాలు ఈరోజు భారతదేశంలో ఉన్నాయి, అమెరికాలో ఉన్నాయి, ఆస్ట్రేలియాలో ఉన్నాయి, ఆఫ్రికాలో ఉన్నాయి. ఏ ఖండానికి వెళ్ళినా సరే మెథడిస్టు సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు స్థాపించింది ఎవరో తెలుసా మీకు? జాన్ వెస్లీ. ఈ మహానుభావుడు ప్రసంగించిన ప్రసంగాలు విన్నటువంటి వాళ్ళు ఉజ్జీవముతో రగిలిపోయి వారి ఉద్యోగాలు విడిచిపెట్టేసి ప్రపంచ నలుమూలలకు వెళ్ళి సేవలు స్థాపించారు. అంతటి గొప్ప కుమారుణ్ణి కని లోకానికి దేవుని సేవకునిగా అప్పగించింది. ఫలితము దేవుణ్ణే తన ఆస్తికి కర్తగా చేసేసింది. రెండు, మరొక కుమారుడి పేరు చార్లెస్ వెస్లీ, చార్ల్స్ వెస్లీ. ఈ మహానుభావుడు ఎన్ని వందల కీర్తనలు రాశాడో. ప్రపంచ నలుమూలలా ఈరోజు అనేక సంఘాలు పాటలు పాడుకుంటున్నాయి అంటే చార్లెస్ వెస్లీ రాసినటువంటి పాటలేనండి ఎక్కువ శాతం పాడుకుంటున్నారు. ఒకడేమో అద్భుతమైన ప్రసంగికుడు, మరొకడేమో అద్భుతమైనటువంటి కీర్తనాకారుడు. ఇద్దరినీ కూడా లోకానికి బహుమానంగా అప్పగించిందని మహాతల్లి సుజానా వెస్లీ.
మంచివాడు తన బిడ్డలను ఆస్తికి కర్తలుగా చేస్తాడు, అనగా అనేక మందికి ఆశీర్వాదంగా మారుస్తారు. అడుగుతున్నాను, నీ కొడుకులను ఏం చేయబోతున్నావు? ఈ లోకానుసారమైన ఆస్తికి కర్తగా మార్చబోతున్నావా? లేక దేవుని చిత్త ప్రకారము నీ బిడ్డలను ఆశీర్వాదంగా మార్చబోతున్నావా? ఒకసారి ఆలోచించు. నాకు దేవుడు ఇద్దరు కుమారులను ఇచ్చాడు. వాళ్ళను ఐశ్వర్యవంతులుగా చేయాలి అని నేను ఆశపట్టలేదు. వారిని అనేక మందికి ఆశీర్వాదంగా మలచాలే అనేదే నా ప్రార్థన. ఏ రోజు వాళ్ళ జీవితంలో ఐశ్వర్యం కోసం నేను ప్రార్థన చేయలే, ఒక్కసారి కూడా చేయలే. కానీ ప్రతిరోజు చేస్తా. వాళ్ళు అనేక లక్షల మందికి, కోట్ల మందికి ఆశీర్వాదంగా జీవించాలి అని ప్రార్థన చేస్తున్నా. తండ్రివా, తల్లివా, మంచివారా మీరు? అయితే మీ బిడ్డలను ఆస్తికి కర్తలుగా చేయండి. ఐశ్వర్యము, ఘనత, జీవము యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి స్వాస్థ్యము. అనగా మీ బిడ్డలను మొదటిగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండులాగున ప్రేమించండి, పెంచండి, పెద్ద చేయండి, ప్రయోజకులుగా ప్రభు యొక్క సేవలో ఉపయోగపడులాగున వారిని ఆశీర్వదించండి. ఆ విధంగా పెంచండి. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, అద్భుతమైన ఆత్మీయురాలు, మాకెంతో ఆదర్శం. మంచి తండ్రి వలె, తల్లి వలె నాయన బిడ్డలను నీకు పరిచయం చేసి ఐశ్వర్యమును, ఘనతను, జీవమును వారు కలిగి నిన్ను మహిమపరచులాగున సహాయం చేయమని, ఈ సందేశం ద్వారా ప్రతి ఒక్కరి జీవితాన్ని ప్రభావితం చేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కాబట్టి ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఏ సమస్య వచ్చినా ప్రభుతో పంచుకోండి. అలాగే ప్రభు ప్రేమను క్రియల్లో చూపించండి. ఆయన గూర్చి తెలియని వారికి తెలియచేసే ప్రయత్నం చేయండి. దేవుడు మీకు తోడే ఉండునుగాక. మళ్ళా రేపు ఇదే సమయంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ సందేశాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సెలవు.